ఈరోజు స్నాక్స్ ఏంది?
ఈరోజు స్నాక్సా? హాయ్ ఫ్రెండ్, పిల్లలకైతే ఈరోజు గోధుమ పిండితో ఇంకొక డిఫరెంట్గా ట్రై చేసిన. చూడండి, క్యాప్సికమ్, ఆనియన్, టమోటా అవన్నీ వేసి, అలాగే ఇవి కూడా మంచిగా చపాతీ చేసి వాటర్లో ఆవిరి పట్టించి, అదే కుడుముల మాదిరి ఆవిరి పడతాం కదా, అలా పట్టించి మళ్ళా కట్ చేసి రౌండ్గా ఫ్రై అయితే చేసిన తాలింపు మాదిరి పిల్లలకు. మొన్న చేసినా కానీ ఆ రోజు తక్కువ చేసిన, సరిపోలేదు అసలు. అందుకే ఈరోజు కొంచెం మళ్ళీ డిఫరెంట్గా వేరే కానీ డిఫరెంట్గా ఎక్కువ చేసిన కొంచెం, ఓకేనా? ఈరోజు పిల్లల స్నాక్స్ వచ్చి ఇదే చపాతీ రోల్స్, పాస్తా టైపే. ఇది కూడా బాగుంటుంది. నేను తినొద్దు, ఎందుకంటే ఫాస్టింగ్ ఇంకా పొద్దు మండే కదా, ఫాస్టింగ్ ఇంకా తీయలేదు, అందుకని పిల్లలకైతే చేసిన. మీ ఈవినింగ్ స్నాక్స్ ఏందో నా కామెంట్స్లో చెప్పండి. మా పిల్లలకైతే ఈరోజు కూడా డిఫరెంట్గా చేసిన, ఓకే.